ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట. Praise the Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? నిజంగా మన ప్రభు ఎలాంటి వాడు ఎప్పుడైనా ఆలోచించావా? నీవు లేవలేని స్థితిలో లేవనెత్తిన వారు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. గుర్తు తెచ్చుకో, నువ్వు కృంగిన సమయంలో నిన్ను బలపరిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది కొంత సమయం వరకే నిన్ను బలపరిచి ఉంటారు. అంతేకాని నువ్వు కృంగిపోయినప్పుడు నువ్వు ఎందుకు అలా కృంగిపోతున్నావు, నీకు ఇంత వయసు వచ్చింది, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అన్నవాళ్ళు లేకపోలేదు. నువ్వు ఏడుస్తున్నప్పుడు నీ దగ్గరకు వచ్చి ఎవ్వరు నిన్ను ఓదార్చిన వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ నువ్వు కృంగిపోయి నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు నిన్ను లేవనెత్తింది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. నీవు ఏమీ చేయలేవు, అసలు నీకేమీ రాదు అని నిరుత్సాహపడినప్పుడు నిన్ను వెన్ను తట్టి నడిపించిన వారు ప్రభువైన యేసుక్రీస్తు వారు. నీవు పాపంలో పడిపోకుండా నిన్ను కాస్తూ, కంటికి రెప్పవలే కాస్తూ ఆ పాపంలో నుంచి నిన్ను రక్షించిన ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటూ నిన్ను సరి అయిన త్రోవలో నడిపిస్తూ నిన్ను ఒక ప్రేమ, ఈ లోక ప్రేమ మాత్రమే కాదు కానీ దేవుని ప్రేమను నువ్వు పొందుకోవాలని నిన్ను సర్వము కూడా అర్పించమని అడుగుతూ నీలో ఏమైనా లేకపోతే ధనమును ఎప్పుడు కోరుకోలేదు ప్రభువైన యేసుక్రీస్తు వారు, లేకపోతే ఆస్తి అంతస్తులు ఎప్పుడు నిన్ను కోరుకోలేదు. కానీ నీ హృదయాన్ని కోరుకొని నిన్ను వెన్నంటే నడిపిస్తూ నీకు తోడుగా ఉంటూ నీకు ఎల్లప్పుడూ కూడా సహాయం చేస్తున్న ఆ దేవుణ్ణి నీవు మర్చిపోతున్నావేమో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నేస్తమా, మనుషులతో ఒక్కరోజు ఒక్క క్షణం నువ్వు మాట్లాడకపోతే, అయ్యో నేను వాళ్ళతో మాట్లాడలేకపోతున్నానే, అయ్యో వాళ్ళు నాతో మాట్లాడలేకపోతున్నారు, వాళ్ళు నాతో మాట్లాడట్లేదు అని బాధపడుతున్నావా? మరి దేవాది దేవుడు నీతో ఎన్ని రోజులు మాట్లాడలేదు? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నీవు మనస్ఫూర్తిగా దేవునితో నువ్వు మాట్లాడినప్పుడు ఆయన నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. నీ హృదయంలో ఉన్న వేదన, బాధ, కన్నీరు సమస్తం నువ్వు మనుషులకు చెప్పుకుంటే ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు వేలెత్తి చూపించడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చేస్తారో తెలుసా? వాటన్నిటికీ కూడా ఒకానొక దినమున ఒక సంతోషమైన జీవితాన్ని నీకు ఇవ్వాలని, ఒక సంతోషకరమైన ఒక బహుమానాన్ని ప్రభు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నారు. కాబట్టి నేస్తమా, సహాయం చేయమని దేవుణ్ణి అడుగుదాం. ఆయనకి ఇష్టంగా బ్రతుకుదాం. ఆయనకి ఇష్టంగా జీవిస్తూ అనేకులను దేవుని యొద్దకు నడిపించే గొప్ప సాధనములుగా మనం మార్చబడదాం. Praise the Lord.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. దేవా, మమ్మలను క్షమించండి. అయ్యా, నిన్ను మర్చిపోతున్నామేమో. అయ్యా, మాకు సహాయం చేయండి. మేము బాధలో ఉన్నప్పుడు, మేము వేదనలో ఉన్నప్పుడు, మేము కష్ట నష్టాలతో బాధపడుతున్నప్పుడు నువ్వు మాకు సహాయం చేసావు. అయ్యా, నీ సహాయాన్ని పొందుకున్న మేము అయా నీకు కృతజ్ఞులుగా ఉంటూ నీకు ఇష్టంగా జీవిస్తూ పాపమును మేము నైనా వెంబడించకుండా పరిశుద్ధంగా జీవించే జీవితమును మాకు సహాయం చేయమని మిమ్మల్ని అడుగుతా ఉన్నాము. సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించి సహాయం చేస్తారని నమ్మొచ్చు. తోడు నీడగా ఉండి సహాయం చేయమని ఈ చిన్ని ప్రార్థన యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.